హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము బియ్యం బియ్యం పిండితోటి తడి బియ్యంతో పాలతాకులు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయండి తడి బియ్యంతో చేసుకుంటే పాలతాకులు. ఇవి రేషన్ బియ్యం అండి, దొడ్డు బియ్యము. రేషన్ బియ్యం చేస్తేనే బాగా వస్తాయండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మనం అరిసెలకి అట్లా నానబెట్టుకుంటాం కదా, సేమ్ అట్లానే నైట్ నానబెట్టేసానండి నేను. నైట్ ఒక కిలో బియ్యం దాకా చేస్తున్నాను నేను. నాకు కొంచెం ఎక్కువ కావాల్సి వచ్చింది, అందుకని చేస్తున్నానండి. మీకు మాత్రం చేసుకోవాలనుకుంటే తక్కువ చేసుకోండి, ఇంట్లో మనుషుని బట్టి చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ క్వాలిటీ అవుతుందండి పాలతాకులు అన్నది బియ్యం పిండితో చేసింది. నేను కిలో బియ్యం దాకా చేస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా నేను శుభ్రంగా రాత్రి కడిగేసి నానబెట్టేసాను, కడిగి నానబెట్టేసానండి. పొద్దున కొంచెం ఫ్యాన్ కింద పెట్టేసి ఇట్లా ఆరబెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇట్లా ఆరిపోవాలి. ఇట్లా ఆరిపోయినాక మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు పిండి చేసుకుందామండి. ఇదిగోండి, నేను మిక్సీ చేస్తున్నాను. మిల్లుకైనా పట్టించుకోవచ్చు, నాకు దగ్గరలో మిల్లులు ఏమి లేవండి, దూరం వెళ్ళాలి. ఎందుకు లేని మిక్సీలో పట్టేస్తున్నాను. ఇట్లా మిక్సీలో కూడా పట్టేసుకొని చేసుకోవచ్చు అండి. కిలో కోసం అంత దూరం ఏమి వెళ్తామని ఇంట్లో పట్టేస్తున్నాను నేను. ఇట్లా పట్టేసుకొని చేసేసుకోవచ్చు. మీరు కిలో మాత్రం మీరు తక్కువ చూసుకోండి, కిలోకి ఎక్కువ అవుతుందండి పాలతాకులు. మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంత క్వాంటిటీ చేసుకోండి. నేను వేరే చాటుకు పంపించాల్సి ఉండే అందుకే చేస్తున్నాను ఎక్కువగా. మీరు మాత్రం మీరు తగ్గించి చేసుకోండి. నేనైతే కేజీ చేస్తున్నాను. కేజీకి ఎంత అవుతుందో మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. అండి, నేను పిండి పట్టేసాను మిక్సీలో. ఇంత మెత్తగా పట్టేసుకోవాలి, చాలా మెత్తగా పట్టేసుకోవాలి, మన అరిసెల పిండిలానే పట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అదిం పెట్టేసుకొని గాలిపోకుండా ఒక క్లాత్ కప్పేద్దాము. పిండి మీద ఒక క్లాత్ కప్పేసేసి బెల్లం వేడి చేసుకుందాం కొంచెం. అండి, మిక్సీ పట్టినేటప్పుడు చెప్పాను కదండి, నైట్ అంతా బియ్యం నానబెట్టేసుకొని పొద్దున్న లేసి శుభ్రం కడిగేసుకొని ఇంకండి జాలిగిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ వడపోయిన తర్వాత ఇట్లా మనం ఒక బట్ట మీద పోసుకొని ఆరబెట్టేసుకోవాలండి. ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే.
ఇదిగోండి, నేను కేజీ బియ్యానికి కేజీ బెల్లం వేస్తున్నాను. ఒకవేళ మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినేటట్టయితే కేజీన్నర కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు నేను కొన్ని నీళ్ళు మనం తాకిలు చేసుకోవడానికి కొంచెం గిన్నెలో నీళ్ళు పెట్టుకొని కొంచెం అంత బెల్లం వేస్తున్నానండి. తాకిలు చప్పగా లేకుండా కొంచెం స్వీట్ తనం రావడానికి కొంచెం అంత బెల్లం వేసుకొని కరిగించేసుకుందాము. సరిపోతుంది బెల్లము. కొంచెం బెల్లం వేసేసుకొని కరిగించుకుని మనం తాలికలకి వాటర్ రెడీ చేసుకుందాం. కరిగితే సరిపోద్దండి, మనం పాకం పట్టుకునే అవసరం లేదు. బెల్లం కరిగించేసుకుంటే చాలు. ఇదిగోండి, కదవ బెల్లము మనం మనం పాలతాకులు చేసేటప్పుడు విడిగా వేసేసేయాలి. ఇట్లా శుభ్రంగా తురిమి పెట్టేసుకున్నాను నేను. ఇదంతా మాత్రం విడిగా వేసేద్దాం. ఇదిగోండి, బెల్లం అంతా ఇట్లా కరిగిపోయింది కదా. బెల్లం కరిగితే చాలండి, మనకు పాకం రావసరం లేదు. ఇప్పుడు పిండి కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు పిండి ఉంది కదా, ఈ పిండిని ఒక పావు కిలో పిండి తీసేసి కదమ పిండి మొత్తం వేసేసుకోండి. ఎంత కొంచెం అంత పిండి తీసి పెట్టండి. ఆ పిండిని మనం వాటర్లో కలిపి పోసుకోవాలి. అప్పుడే మనకి మంచి చిక్కదనం వస్తుంది పాలతాకులు అన్నది. ఇదిగోండి, ఇంత పిండి తీసి పెట్టేసేయండి. ఒక పావు కిలో పిండి దాకా ఇంత పిండి చూసారు కదా. మన కప్పులతో చెప్పడం అంటే రెండు కప్పుల పిండి అండి. ఇట్లా నాకు ఎక్కువ క్వాంటిటీ కాబట్టి, కిలో కాబట్టి నేను రెండు కప్పులు తీసుకున్నాను. మీరు ఒకవేళ హాఫ్ కిలో చేసుకునేటట్టయితే ఒక కప్పు తీసుకోండి. ఇదిగోండి, ఇంత పిండి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. దీని మీద మళ్ళీ క్లాత్ వేసి కప్పి పెట్టేద్దాం ఆరిపోకుండా. ఇదిగోండి, ఈ పిండిలోకి మనము ఈ బెల్లం కరిగించాం కదా వాటరు, ఈ వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. కొంచెం వేడిగా ఉంటుంది చూసుకోండి, చేయి పెట్టకండి ఎమ్మటే, ఎందుకంటే మనం వేడిగా చేసాం కదా, బెల్లం వాటర్ కరిగిసి పెట్టాం కదా, వేడిగా ఉంటుంది. చూసుకొని చపాతీ ముద్దలా కలుపుకోండి. ఎక్కువ పోసేసుకోవద్దు ఒక్కసారి. ఒకవేళ మనకు ఆ వాటర్ మిగిలినా కూడా మళ్ళీ మనం పోసేసుకోవచ్చు పా తాకిల్లో. ఇదిగోండి, ఇట్లా చూసుకుంటా పోసుకోండి. మీ చెయ్యి ఎంత వేడి పడుతుందో దాన్ని బట్టి మీరు చేతితోటే చపాతీ ముద్దలాగా కలపండి పిండిని. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఒక్కసారి ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఇదిగోండి, పిండి ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకొని కొంచెం కొంచెం ఇదిగోండి ఇట్లా తీసేసుకొని చేతి మీద ఇట్లా చేసేసుకోండి తాలికలు. మీకు ఏ ఎంత లావును కావాలో, సన్నగా కావాలంటే సన్నగా చేసుకోండి, లేకపోతే ఇట్లా ఈ సైజ్ ఇట్లా చేసేసుకోండి. సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇట్లా. మేము చిన్నపిల్లలప్పుడైతే మూకుడు ఉండేది, పాలతాకులు చేసేది మూకుడు ఉండేది, మా అమ్మ దాంతో చేసేది. ఇప్పుడు మనకి మూకిళ్ళ ఏమి లేవు కదా, మట్టి మూకిటండి అది. మట్టి మూకిళ్ళలో చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. ఇప్పుడు మేమైతే ఇట్లా చేత్తోనే చేసేసుకుంటున్నాము. ఇదిగోండి, తాలికలు మొత్తం ఇట్లా చేసుకోవాలి. మనం కలుపుకున్న పిండికి ఎన్ని వస్తే అన్నీ ఇట్లా ప్లేట్ల మీద పెట్టేసుకోవాలండి. చేసుకొని చేసి పెట్టేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద వాటర్ పెట్టేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ ముట్టించేసి నేను ఒక మూడు లీటర్ల వరకు వాటర్ పెట్టేసానండి పొయ్యి మీద. ఈ నీళ్ళు బాగా కాగాలండి. మసిలేటప్పుడు కొన్ని సగ్గుబియ్యం పోసుకుందాం మనం. ఇదిగోండి, నీళ్ళు బాగా కాగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఒక సగ్గు ఒక కప్పు సగ్గుబియ్యం వేస్తున్నానండి నేను. ఇదిగోండి, సగ్గుబియ్యం వేసేసాను. సగ్గుబియ్యం కొంచెం ఉడకాలండి. ఇట్లా కొంచెం ఉడికినాక మనం తాలికలన్నీ వేసేసుకుందాము. ఇదిగోండి, సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు తాలికలన్నీ ఇదిగోండి, తాలికలు మనము ఇట్లా తీసేసేసుకోవాలండి విడిగా. ఇట్లా ఇట్లా అన్నీ మనం ఎన్ని చేసుకుంటాం అన్నీ ఇట్లా వేసేసేయండి. మొత్తం ఇట్లా వేసేసుకోండి ప్లేట్లో. ఒకవేళ మీకు ఇట్లా వేయటం కష్టం అనుకుంటే ఇట్లా కొట్టేసేయండి, మొత్తం పడిపోతాయి ఇట్లా.
ఇదిగోండి తాలికలు మొత్తం మనం వేసేసాం కదా. తాలికలు వేసిన తర్వాత మనం కలపొద్దండి, గంట పెట్టి కొంచెం అవి ఉడకాలి. కొంచెం గట్టి పడిన తర్వాత మనం కలుపుకుందాము. కొంచెం ఉడికించుకుందాం, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఇదిగోండి ఉడుకుతున్నాయి కదా తాలికలు. ఒక మనం వేయంగానే కలుపుకోకూడదండి, ఒకసారి చూద్దాము. ఒక ఐదు నిమిషాలు అయింది. ఇదిగోండి పైకి అయ్యే లెగుస్తే ఉడికిపోతే ఇట్లా చూసారు కదా, ఇంకా కొంచెం పచ్చి ఉంది, ఉడికిచ్చేసుకుందాము. ఇదిగోండి ఇట్లా కొంచెం ఉడికించుకుందామండి. ఇట్లా వచ్చేస్తాయి, విడివిడిగా వచ్చేస్తాయి అన్నీ. ఇంకొంచెం సేపు ఉడికిచ్చేసుకుందాం. ఉడికినా చూపిస్తాను. ఉడికిన ఏమో చూసుకుందామండి. ఇదిగోండి ఇట్లా తీసుకొని మనకు ఎట్లా అర్థమైపోయింది అంటే ఇట్లా చాకు తీసుకోండి, ఇట్లా కట్ చేయండి. చూసారు కదా మంచిగా ఉడికిపోయింది. ఇట్లా కట్ చేస్తే మనకు అర్థమైపోయిందండి, బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు పచ్చిగా లేకుండా బాగా ఉడికించుకోవాలి. అది ఉడికిపోయింది. ఇప్పుడు మనం పొడిపిండి వాటర్లో కలిపి పోసుకుందాము. ఇందాక మనం కొంచెం పిండి తీసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి పిండి. ఈ పిండిలోకి మనం వాటర్ పోసి కలిపేసుకోవాలి. ఇందాక బెల్లం వాటర్ కలిపేసుకున్నాం కదా, కొంచెం మిగిలింది కదా, ఆ వాటర్ పోసేస్తున్నాను నేను. ఇట్లా కలిపేసుకోవాలి, మొత్తం పలసగా కలుపుకొని పోసుకోండి. ఇట్లా దోశల పిండిలా కలిపేసి పోసేసేయండి. దీంట్లోనే బెల్లం కూడా వేసుకోవచ్చండి. నేను బెల్లం కూడా వేసేస్తున్నాను ఈ వాటర్తో పాటు. పలసగా కలిపి పోసుకోండి. ఈ బెల్లం వాటర్ కూడా మొత్తం పోసేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇంకా ఇట్లా మనం తురుముకున్నాం కదా, ఇదిగోండి ఇట్లా ఇట్లా బెల్లం ఉన్నా ఏం కాదండి, మొత్తం కరిగిపోతుంది ఆ వేడికి లోపల. ఇంకొంచెం వాటర్ పోసుకుందాం. ఇది పోయంగానే ఏమవుతుందంటే చిక్కబడిపోతుంది. ఇంకా కొంచెం పలసగా కలుపుకొని పోసుకోండి ఇట్లా. ఇప్పుడు నేను దీన్ని పిండిలో పోసేస్తాను, పాలు తాకిల్లోకి పోసుకుందామండి. కలుపుకుంటూ ఇట్లా కలుపుకుంటూ పోసుకోవాలి. ఇట్లా బాగా చిక్కబడిపోతుంది. బెల్లంతో సహా వేసేసుకున్నాము, బెల్లం కూడా కరిగిపోతుంది.
ఇట్లా చూసారు కదా, చిక్కగా అయిపోయింది. ఇంకా చిక్కపడుతుందండి. కొంచెం సిమ్లో పెట్టి పిండి, ఇప్పుడు మనం పోసిన పిండి కూడా ఉడికించుకుందాము. సిమ్లో పెట్టేసేయండి. ఇంకా సిమ్లో పెట్టేసుకొని మన పిండిని ఉడికించేసుకుందాం. చూడండి దగ్గరగా అయిపోతుంది చూసారు కదా. ఇప్పుడు కొంచెం అంత సాల్ట్, ఎంత కొద్దిగా చూసారు కదా, హాఫ్ స్పూన్. స్వీట్లోకి కొంచెం అంత మనం ఉప్పు వేసుకుంటే టేస్ట్ వేరు ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి చూసారు కదా, ఇంత దగ్గరికి అయిపోవాలి. మనం పాలు పోసుకుంటాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి ఒక్కసారి ఉప్పు ఇట్లా కలిపేసుకొని గ్యాస్ బంద్ చేసేసుకుందాం. ఉప్పు కలిపేసి గ్యాస్ బంద్ చేసుకుందామండి. ఇదిగోండి నేను గ్యాస్ ఆపేస్తున్నాను. ఇంకా ఇదిగోండి నేను పాలు కొంచెం ఎక్కువ నేను ఎక్కువగా చేస్తున్నాను కాబట్టి ఒక మూడు లీటర్ల పాలు తీసుకున్నానండి. నేను మొత్తం పా ప్యాకెట్ పాలే, ఆరు ప్యాకెట్ పాలు కాగబెట్టేసేసి చల్లార్చి పెట్టేశాను. ఇప్పుడు ఈ పాలు పోసుకుని కొంచెం చల్లగా అవ్వాలండి, మనం బెల్లం కాబట్టి ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. కొంచెం చల్లగా అయిన తర్వాత పాలు కలుపుకుందాం. పాలు కూడా కాగి కొంచెం చల్లగా అయిన గోరచ్చగా ఉన్నాయి పాలు. అంతలోకి మనం వేరే చేసుకుందాం. ఇదిగోండి స్టవ్ ముట్టించుకొని నేను ఒక చిన్న బాండి వేసుకొని నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కరిగించుకుందాం. ఇదిగోండి నెయ్యి వేడైపోయింది కదా, జీడిపప్పు జీడిపప్పు లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. ఇదిగోండి వేగిపోయినాయి, గ్యాప్ వేసుకుందాం గ్యాస్. ఇదిగోండి చూసుకుందాం ఒకసారి. చేసి పక్కన పెట్టేసాం కదా, గట్టిగా ఎట్లా ఐస్ క్రీమ్ లాగా ఎట్లా అయిపోయింది చూసారా. ఇట్లా ఉండాలండి. మనం పాలు పోసినా కూడా బాగుంటుంది. ఎక్కువ మాత్రం గంటి వేసి కలపకండి, అయిపోయినా కూడా గంటితో కలిపితే ఏమైతుందంటే మన నీళ్ళు నీళ్ళు అయిపోతుంది, ఇట్లా లూజు లూజుగా చారు చారుగా అయిపోతుందండి. ఎప్పుడైనా పాల తాకలు అన్నది గట్టిగా ఉంటే మన ఐస్ క్రీమ్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఇప్పుడు మనం దీంట్లోకి పాలు పోసేసుకున్నాము. ఇదిగోండి నేను మూడు లీటర్ల పాలు కాగబెట్టాను చెప్పాను కదా, కాగబెట్టి చల్లార్చి పెట్టానండి. గోరచ్చగా పాలు పోసుకున్నాము. కలుపుకుంటూ పోసుకుందాం, మనకి ఎన్ని అవసరం పడతాయో తెలుస్తుంది. ఇదిగోండి సగం పాలు పోసేసాను, కలుపుతున్నాను. అడుగు నుంచి కలుపుకుంటారండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా రావాలి. కొంచెం ఆరిపోతే ఇంకా చిక్కగా అవుతుంది. ఇప్పుడే కొంచెం చిక్కగా ఉంది చూసారు కదా, ఇంకా ఆరిపోతే ఇంకా చిక్కగా వస్తుందండి. నేను ముందు చెప్పినట్టు గంటి పెట్టి మాత్రం పద్దా కలపొద్దండి, ఒక పక్క నుంచి ఇట్లా వేసుకొని తినండి. ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఇట్లా ముక్కలు చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చి కొబ్బరి ఇట్లా ముక్కలు చేసి వేసుకోండి, సన్న ముక్కలు కట్ చేసి. ఫ్రై చేయొద్దండి, ఇట్లా పచ్చిగానే వేసేసేయండి. పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా నేతిలో బోతులు ఫ్రై చేసినా ఆ టేస్ట్ మారిపోతుంది. ఇట్లా వేసేసుకోండి. నేను ఇందాక జీడిపప్పు క్రిస్మస్ ఫ్రై చేసే కదా నెయ్యిలో, ఆ నెయ్యితోటి వేసేసుకోండి. ఇట్లా మొత్తము ఇట్లా నెయ్యితోటి వేసేసుకోండి. తర్వాత ఇలాచి పొడి కూడా వేసేస్తున్నానండి. ఇలాచి పొడి ఒక స్పూన్ ఇలాచి పొడి వేసేసి కలిపేసేయండి. ఇది మొత్తం ఇప్పుడు నేను ఇప్పుడు చేసిన మొత్తం పాలు పోయటమన్నీ గ్యాస్ మీద మాత్రం పెట్టి చేయకండి, కొంచెం ఆరిపోయినాకనే మనం పాలు కలుపుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఇదిగోండి నేను చెప్పాను కదా కిలోకి ఎంత అవుతుందని. ఇదిగోండి కిలోకి నాకు ఇంత పెద్ద గిన్నె అయిందండి. నేను వేరే వాళ్ళకి కొంచెం చిన్న ఫంక్షన్ ఉంటే చేయమన్నారు నన్ను, అందుకని చేస్తున్నాను. ఈ చిన్న ఫంక్షన్ కోసం ఇంత చేశానండి నేను. నువ్వు చేసి పెట్టవాకంటే అక్క అంటే చేసి పెట్టానండి ఇప్పుడు నేను వాళ్ళకి. ఇదిగోండి వీడియో చేసుకుంటానంటే చేసుకోమన్నారు. ఇదిగోండి కేజీ బియ్యానికి ఇంత కేజీ బెల్లం వేసాను. ఇదిగోండి నేను చూపించాను కదా, మొత్తం ఇంత పాలు తాకలు అవుతుంది. మీకు ఇంట్లో ఎంత కావాలో అంత మీరు చేసుకోవచ్చు. ఇట్లా సేమ్ ఇంతే అండి, అయిపోయిందండి పాల తాకులు కదా. మనం తీసుకునేది కూడా చూపిస్తున్నానండి. మొత్తం ఇట్లా ఇట్లా కలిపేసి తీసుకోవద్దు, నీళ్ళు నీళ్ళు అయిపోతుందండి. ఇట్లా మన పరమాణం లాగా అయిపోతుంది. ఒక్క పక్క నుంచి ఇట్లా ఇట్లా తీసుకోండి, ఒక సైడ్ నుంచే తీసుకోవాలి. ఐస్ క్రీమ్ లాగా చాలా బాగుంటుందండి ఈ పాల తాకులు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మేము చిన్నపిల్లలప్పుడైతే మా అమ్మ రోట్లో దంచేదండి పిండి. ఇట్లా మిల్లుకి మిక్సీకి ఏం చేసేది కాదు, రోట్లో దంచి మాకు ఇష్టమని ఇట్లా చేసి పెట్టేది. ఇదిగోండి ఇట్లా ఇట్లా తీసుకోండి. ఇదిగోండి మన బియ్యం పిండితో పాలు తాకలండి, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది. ఒక్కసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా చాలా నచ్చింది అంటారు. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.